లక్డీ కపుల్లోని ఇన్స్పెక్టర్కి అపూర్వ గురించి, అపూర్వ కుట్రల గురించి అన్ని నిజాలు తెలియడంతో ఇక అప్పుడు అపూర్వ ఆ ఇన్స్పెక్టర్ని బయట కలిసి ఈ విషయం శరత్చంద్రకు చెప్పొద్దని, కావాలంటే నీకు ఎంత డబ్బైనా ఇస్తానని చెప్పి అతనికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో అతను, నేను డబ్బు కోసం ఆశపడేవాడినే అయితే ముందుగా మిమ్మల్ని మాత్రమే కలిసేవాడిని కదా, శరత్చంద్ర గారికి ఈ విషయం చెప్పుండేవాడినే కాదు. ఇప్పుడే ఆయనకు అన్ని విషయాలు చెప్పేస్తాను. నా దగ్గర ఇప్పుడు ఎవిడెన్స్ లేకపోవచ్చు, కానీ ఆ అబ్బాయి మళ్ళీ కనిపించినప్పుడు ఖచ్చితంగా ఆ ఎవిడెన్స్ దొరుకుతుంది అని చెప్పి ఇన్స్పెక్టర్ వెళ్తూ ఉంటే అప్పుడు అపూర్వ, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఇన్స్పెక్టర్, మా బావకు మీరు ఎన్ని చెప్పినా ఆయనకు నా మీద ఉన్న నమ్మకం వల్ల మీ మాటలు ఆయన నమ్మరు. అయినా సరే టైం వేస్ట్ చేసుకొని మా బావకి నా గురించి చెప్పేస్తాను అనుకుంటే వెళ్ళి అలాగే చెప్పండి. మీ అమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుందట కదా, రేపు మీ అమ్మాయి కాలేజ్కి వెళ్ళినప్పుడు తన మీద ఎవరైనా రౌడీలు యాసిడ్ దాడి చేస్తారేమో చూసుకోండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. అపూర్వ గారు ఏంటి మీరు అనేది అని అంటూ ఉంటే, అవును ఇన్స్పెక్టర్ గారు, మీరు కనుక ఇప్పుడు మా బావకి నా గురించి నిజం చెప్పేస్తే కాలేజ్కి వెళ్ళిన ఆ అమ్మాయి గురించి మీరు రేపు ఏ వార్తైనా వినొచ్చు. నేను సొంత బావని మోసం చేసిన దాన్ని. మీలాంటి వాళ్ళు నాకు ఒక లెక్కేమీ కాదు. ఒకసారి ఆ విషయాన్ని గుర్తు పెట్టుకొని మా బావ దగ్గరికి వెళ్ళి అప్పుడు నిజం చెప్పండి అని అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది. దాంతో ఇన్స్పెక్టర్ కంగారు పడిపోతూ, మేడం ఇప్పుడు నాకు మీరేం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా అర్థమైపోయింది. ఒకవేళ ఆ ఎవిడెన్స్ నాకు దొరికినా కూడా నేను మీకు తెచ్చిస్తాను. దయచేసి నా కుటుంబం జోలికి మాత్రం రాకండి అని బతిమలాడుతూ ఉంటే, అది అలా రండి నా దారికి, ఇప్పటికైనా ఈ అపూర్వ అంటే ఏంటో తెలిసింది కదా, మా బావకి ఏదో ఒకటి చెప్పి మా బావని డైవర్ట్ చేయండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో అలాగే మేడం అని చెప్పి ఇక అప్పుడే శరత్చంద్ర ఆ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తూ ఉండడంతో అప్పుడు ఆ ఇన్స్పెక్టర్, సార్ నన్ను క్షమించండి, నేను మీకు చెప్పింది రాంగ్ ఇన్ఫర్మేషన్, నా దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు సార్ అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ చెప్పడంతో అప్పుడు శరత్చంద్ర, నేను ముందే అనుకున్నాను ఇన్నేళ్ల తర్వాత ఎవిడెన్స్ ఎలా ఉంటుందా అని చెప్పి, కావాలని నా టైం వేస్ట్ చేయడానికే మీలాంటి వాళ్ళందరూ నాకు ఫోన్ చేస్తారు అని చెప్పి శరత్చంద్ర ఇన్స్పెక్టర్ మీద మండిపడుతూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక దాంతో అపూర్వ, వెరీ గుడ్, ఇలాగే నీ నిజాయితీని కంటిన్యూ చేస్తూ ఉండు. ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా నా దగ్గర తోక చాడించాలని చూస్తే అప్పుడు నీ కూతురు పరిస్థితి ఏమవుతుందో గుర్తు పెట్టుకో అని చెప్పి అపూర్వ ఆ ఇన్స్పెక్టర్ని బెదిరించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క భూమి చెర్రీకి ఫోన్ చేసి, చెర్రీ వీడు నా తమ్ముడు శివ, ఎలాగైనా సరే మొదట్లో నన్ను మీ అన్నయ్య ఇంటికి చేర్చావు కదా, అలాగే ఇప్పుడు వీడిని కూడా గగన్ బావ ఇంటికి చేర్చాలి. ఆ ఇంట్లో ఉంటేనే వీడు సేఫ్గా ఉంటాడు. ఒకవేళ మన ఇంటికి తీసుకువెళ్తే ఆ అపూర్వ వీడిని ఏమైనా చేయొచ్చు. అందుకే ఎలాగైనా సరే బావ ఇంటికి వీడు వెళ్ళేలాగా చేయి చెర్రీ. ఒకవేళ నా తమ్ముడని తెలిస్తే బావకు నా మీద ఉన్న కోపం వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ వీడిని ఇంట్లోకి రానివ్వడు. అందుకే నా తమ్ముడని తెలియకుండా నువ్వే ఏదో ఒక ప్లాన్ ఆలోచించు అని భూమి అంటూ ఉంటే చెర్రీ భయపడిపోతాడు. అమ్మో నా వల్ల కాదు అని అంటూ ఉంటే, ప్లీజ్ చెర్రీ నువ్వు మాత్రమే హెల్ప్ చేయగలవు అని భూమి బతిమలాడటంతో, సరే నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి, నేనిప్పుడు ఒక ప్లాన్ చెప్తాను, బాగా గుర్తుపెట్టుకో శివ. నేను మా అన్నయ్యని చూపిస్తాను. ఆ అన్నయ్య పర్స్ కొట్టేసినట్టు మళ్ళీ దొరికిపోయినట్టు యాక్టింగ్ చెయ్యి. ఆ తర్వాత అమాయకంగా ఫేస్ పెట్టి మీ నాన్న వేరే ఆంటీని పెళ్లి చేసుకొని వెళ్ళిపోవడం వల్ల మీ అమ్మ, మీ చెల్లి, నువ్వు ముగ్గురు కూడా అనాథలైపోయారని, ప్రస్తుతం మీ అమ్మ చెల్లి ఇద్దరు కూడా రాజమండ్రిలో ఉన్నారని, పొట్టకూటి కోసం నువ్వు దొంగతనాలు చేస్తున్నావని మా అన్నయ్య ముందు యాక్టింగ్ చెయ్యి. అప్పుడు మా అన్నయ్య మనసు కరిగిపోయి ఖచ్చితంగా నిన్ను తన ఇంటికి తీసుకువెళ్తాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో అలాగే అండి, మీరు చెప్పినట్టుగానే చేస్తాను అని శివ అంటాడు. చెర్రీ నా తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకో, నేను ఇక ఇంటికి బయలుదేరి వెళ్తాను, మళ్ళీ మీ అన్నయ్య నన్ను చూస్తే ప్రమాదం అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక గగన్ ఒక చోట నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అదిగో తనే మా అన్నయ్య, ఇప్పుడు నీ పర్ఫార్మెన్స్ని స్టార్ట్ చేయి అని చెప్పి చెర్రీ అనడంతో ఇకప్పుడు శివ గగన్ పర్స్ కొట్టేస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ పరిగెత్తుతూ ఉంటే అప్పుడు గగన్ శివని పట్టుకుంటాడు. రే ఎవడ్రా నువ్వు, నా పర్స్ కొట్టేసి పారిపోతున్నావని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటే ఇంతలో చెర్రీ అక్కడికి వస్తాడు. ఏంటన్నయ్య వీడు నీ పర్స్ కొట్టేశాడా? రే ఎవడ్రా నువ్వు, నిన్ను చూస్తూ ఉంటే దొంగతనం చేయడం కూడా చేతకన్నట్టుగా ఉన్నావు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నేను దొంగని కాదండి, పొట్టకూటి కోసం నేను ఈరోజే మొదటిసారి దొంగతనం చేశాను. మా నాన్న మా అమ్మని మా చెల్లిని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, అందుకే ఆకలి మంటతో ఇలా చేశాను అని చెప్పి శివ అంటూ ఉంటే, మీ నాన్న ఎందుకు మిమ్మల్ని వదిలేశాడు అని చెర్రీ అడుగుతాడు. మా అమ్మను వదిలేసి వేరే ఆంటీని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. దాంతో మేము ముగ్గురం కూడా రోడ్డున పడ్డాము. ప్రస్తుతం మా అమ్మ మా చెల్లి వీళ్ళిద్దరూ కూడా రాజమండ్రిలో ఉన్నారు. మా నాన్న మమ్మల్ని వదిలేయటం వల్ల నా చదువు కూడా మధ్యలోనే ఆగిపోయిందండి అని చెప్పి చెర్రీ చెప్పినట్టుగానే శివ యాక్టింగ్ చేయడంతో ఇకప్పుడు గగన్కి తన చిన్నతనం గుర్తుకొస్తుంది. కృష్ణప్రసాద్ మీరాని పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడంతో శారద పడిన కష్టాలు, తను పడిన కష్టాలు ఇవన్నీ కూడా గగన్ గుర్తు చేసుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. శివని జాలితో, రే శివ, ఈ రోజు నుండి నువ్వు నాతో పాటు మా ఇంట్లోనే ఉంటున్నావు, నీకు భోజనం పెట్టిస్తాను, అలాగే చదివిస్తాను అని చెప్పి గగన్ అంటాడు. అలాగే సార్, చాలా thanks sir అని చెప్పి శివ గగన్తో పాటు వెళ్ళిపోతూ ఉంటే, అమ్మయ్య మొత్తానికి నా ప్లాన్ సక్సెస్ అయింది, భూమి కోరిక ప్రకారం తన తమ్ముడు శివని ఆ ఇంటికి చేర్చేశాను అని చెప్పి చెర్రీ సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ ఇన్స్పెక్టర్ ద్వారా శివ టెడ్డీబేర్ పట్టుకొని భూమిని వెతుక్కుంటూ హైదరాబాద్కు వచ్చాడన్న విషయం తెలుసుకుంటుంది. వాడు భూమి తమ్ముడా అంటే వాడు ఆ టెడ్డీబేర్ని ఎప్పుడొకప్పుడు భూమికి ఇవ్వడానికి ఈ ఊర్లోనే తిరుగుతూ ఉంటాడు. ఎలాగైనా సరే రౌడీలకు చెప్పి ఆ శివగణ్ణి పట్టుకోమని చెప్పాలి అని అపూర్వ ఆలోచిస్తూ ఒక దగ్గర నిలబడి ఉంటుంది. ఇక అప్పుడే భూమి కూడా లాన్లో నిలబడి ఏదో ఆలోచిస్తూ ఉండగా అప్పుడే చెర్రీ అక్కడికి వస్తాడు. భూమి, మన ప్లాన్ సక్సెస్ అయింది, నువ్వు కోరుకున్నట్టుగానే నీ తమ్ముణ్ణి గగన్ అన్న ఇంటికి చేర్చాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళిద్దరి మాటలు వింటున్న అపూర్వ, అంటే ఇప్పుడు భూమి తమ్ముడు శివ ఆ గగన్ ఇంట్లో ఉన్నాడా అంటే ఇప్పుడు ఆ టెడ్డీ కూడా గగన్ గడి చేతికి చిక్కిందనమాట. టెడ్డీలో కెమెరా ఉందన్న విషయం వీళ్ళెవరికీ తెలీదు. వీళ్ళందరికీ తెలిసేలోపే ఆ టెడ్డీని ఎలాగైనా సరే అక్కడి నుండి కొట్టేయాలి అని అపూర్వ అనుకుంటుంది. మరో పక్క గగన్ శివని ఇంటికి తీసుకొని వస్తాడు. అమ్మ, వీడి పేరు శివ, ఈ రోజు నుండి వీడు కూడా మనతో పాటే ఉంటాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నమస్కారం బాబు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవును, అసలు ఎవర్రా ఈ అబ్బాయి, ఎందుకు మనతో పాటు తనని కూడా ఉంచాలనుకుంటున్నావని శారద అడుగుతూ ఉంటే, అమ్మ వీడిని చూస్తూ ఉంటే చిన్నప్పుడు నన్ను నేను చూసుకున్నట్టుగా అనిపించిందమ్మా. ఆ కృష్ణప్రసాద్ మరొక పెళ్లి చేసుకొని మనల్ని నడి రోడ్డులో వదిలేసినప్పుడు పూర్ణి, నువ్వు నేను ఆకలితో ఎన్ని కష్టాలు పడ్డామో అవన్నీ కూడా నాకు గుర్తొచ్చాయి. ప్రస్తుతం వీడు కూడా అటువంటి పరిస్థితుల్లోనే ఉన్నాడు. వీళ్ళ నాన్న కూడా వేరొక పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడట. అప్పటి నుండి వీడు చదువు కూడా మానేసి తిండి కోసం కష్టాలు పడుతూ ఈరోజు నా పర్సుని దొంగతనం చేయబోయాడు. అందుకే వాడిని చూస్తే జాలనిపించి ఇంటికి తీసుకొచ్చాను. ఇప్పటి నుండి వాడికి ఉద్యోగం వచ్చే వరకు వీడి బాధ్యత నాదే, వీడిని నేనే దగ్గరుండి చదివిస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ఇక దాంతో చాలా thanks sir, మీరే లేకపోతే ఈరోజు నేనేమైపోయేవాడినో అని చెప్పి శివ దండం పెడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శివ చేతిలో ఉన్న టెడ్డీ బేర్ వైపు చూస్తూ గగన్ ఈ టెడ్డీ బేర్ ఏంటి అని అడుగుతూ ఉంటే ఇది నాకు చాలా ఇష్టమైన బొమ్మ సార్ అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇకప్పుడు చిన్నప్పుడు తన సిరిమువ్వని అటువంటి టెడ్డీలోనే తను ఎత్తుకున్న విషయాన్ని గగన్ గుర్తు చేసుకుంటాడు. శివ నువ్వేమనుకోకపోతే ఈ టెడ్డీ బేర్ని నేను నా గదిలో పెట్టుకోవచ్చా అని చెప్పి అడగడంతో అయ్యో దానికే ఉంది సార్, మీ గదిలోనే పెట్టుకోండి, ఇదిగోండి అని చెప్పి శివ ఆ టెడ్డీ బేర్ని గగన్ చేతికి ఇస్తాడు. ఇక దాంతో గగన్ ఆ టెడ్డీని పట్టుకొని ఎంతగానో మురిసిపోతూ thank you Shiva, thank you so much అంటూ ఇక ఆ టెడ్డీ బేర్ని తన గదిలోకి తీసుకెళ్ళిపోతాడు. మరో పక్క అపూర్వ ఆ టెడ్డీని ఎలా దొంగతనం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. శారదను నేను ఎంతగానో అవమానించాను కదా, క్షమాపణ చెప్పే వంకతో ఆ ఇంటికి వెళ్తాను, ఎలాగైనా సరే ఆ టెడ్డీ బేర్ని దొంగిలించి తీసుకొచ్చేస్తాను అని చెప్పి అపూర్వ ప్లాన్ ప్రకారం శారద ఇంటికి వస్తుంది. ఇక అపూర్వని చూడగానే శారద టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అపూర్వ గారు మళ్ళీ ఎందుకు మా ఇంటికి వచ్చారు? దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి. నిన్న అక్కడ జరిగింది ఏది కూడా నా కొడుక్కి తెలీదు. పొరపాటున వాడికి ఆ విషయాలన్నీ తెలిస్తే వాడు మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టడు, అనవసరమైన గొడవలు జరుగుతాయి, వెళ్ళండి అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఏంటి శారద నువ్వు, నేను నీకు క్షమాపణ చెప్పడానికి వస్తే అలా నన్ను వెళ్ళిపోమ్మని మొహం మీద చెప్తున్నావేంటి? నిన్న నేను నీకు చేసింది మామూలు అవమానం కాదు. తర్వాత ఆలోచిస్తే నాకు చాలా బాధ కలిగింది, అన్యాయంగా నిన్ను ఇబ్బంది పెట్టానని అనిపించింది, అందుకే క్షమాపణ చెబుదామని వచ్చాను అని చెప్పి అపూర్వ శారదకు క్షమాపణ చెబుతూ నువ్వింకా నన్ను నమ్మకపోతే నీ కాళ్ళు కూడా పట్టుకుంటాను అని చెప్పి అపూర్వ శారద కాళ్ళు పట్టుకోబోతూ ఉంటుంది. అయ్యో అపూర్వ గారు, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి? ప్లీజ్ దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి, నా కొడుకు గదిలోనే ఉన్నాడు, వాడు వచ్చేస్తాడు అని చెప్పి శారద టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, వెళ్తానులేండి శారద గారు, కొంచెం కాఫీ ఇస్తారా? ఇంటికి వచ్చిన గెస్ట్కి కాఫీ కూడా ఇవ్వరా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇప్పుడే తీసుకొస్తాను అని చెప్పి శారద కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకువస్తూ ఉంటే అప్పుడు అపూర్వ ఇల్లంతా కూడా తిరిగి చూస్తూ ఉంటుంది. ఈ శివగాడు గగన్ ఇంట్లోనే ఉన్నాడని చెర్రీ భూమికి చెప్పాడు, మరి వీడెక్కడా కనిపించడం లేదేంటి, ఆ టెడ్డీ బేర్ బొమ్మ కూడా ఎక్కడా కనిపించడం లేదేంటి అని చెప్పి అపూర్వ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ గదిలో ఉన్న ఆ టెడ్డీ బేర్ని పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇక చిన్నప్పుడు సిరిమువ్వని తను ఎత్తుకున్న విషయాన్ని గగన్ గుర్తు చేసుకుని ఇది అచ్చం సిరిమువ్వ టెడ్డీలానే ఉంది, సిరిమువ్వ ఇప్పుడు ఎక్కడుందో ఎలా ఉందో అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఆ టెడ్డీ బేర్కున్న జిప్ ఓపెన్ చేసేసరికి అందులో కెమెరా ఉంటుంది. ఇక ఆ కెమెరాలో అపూర్వ శోభచంద్రన్ చంపే వీడియో ఉండడంతో ఆ వీడియో అంతా కూడా గగన్ చూసేసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. శోభచంద్ర గారిని అపూర్వ అన్యాయంగా చంపేసిందా? పాపం శోభచంద్ర గారు చాలా మంచివారు అని చెప్పి గగన్ ఆ వీడియో చూస్తూ ఎంతగానో బాధపడుతూ ఈ అపూర్వ అంతు చూడాలి, ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ సాక్ష్యం నా చేతికి చిక్కింది, ఆ అపూర్వ పాపం పండింది అని చెప్పి గగన్ ఆ సాక్ష్యం తీసుకుని మెట్లు దిగి కిందకు వస్తూ ఉంటే అప్పుడే అపూర్వ గగన్ ఇంట్లో వెతుకుతూ ఉంటుంది. ఇక అలా అడ్డంగా అపూర్వ గగన్కి దొరికిపోవడంతో ఏంటి అపూర్వ గారు మా ఇంటికి వచ్చి ఏం వెతుకుతున్నారు అని అంటూ ఉంటే అబ్బే ఏం లేదు గగన్ గారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అబ్బో ఎప్పుడు ఒరే తురే అని పిలిచే మీ నోటి నుండి గగన్ గారు అని భలే మర్యాదగా పిలుస్తున్నారే అని చెప్పి గగన్ మీరు ఏం వెతుకుతున్నారో నాకు తెలుసు, ఇదిగో ఈ సాక్ష్యం కోసమే కదా కొన్నేళ్ల క్రితం అన్యాయంగా శోభచంద్ర గారిని చంపేసి ఏమీ తెలియని అమాయకురాల్లాగా ఆవిడ స్థానంలోకి భలే వచ్చారు అని చెప్పి శరత్చంద్ర గారికి డౌట్ రాకుండా బాగా మేనేజ్ చేశారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు అపూర్వ గగన్ చేతిలో ఉన్న సాక్ష్యాన్ని చూస్తూ భయంతో వణికిపోతూ ఉంటుంది. మొత్తానికి అపూర్వ గగన్ చేతికి చిక్కింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగన్ అపూర్వకి ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.